ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధువులారా, ఈనాటి పాశురంలో గోదాదేవి కర్మబంధం గురించి తెలియజేస్తోంది. ఈ సుందర సువిశాలమైన భూమిని ఏకఛత్రాధిపత్యముగా ఏలిన రాజులందరూ తమకెదురెవ్వరూ లేరును అహంకారమును వీడి అభిమానులై నీ శరణుజొచ్చిరి. అనన్య శరణాగతిని చేయుచు నీ సింహాసనము క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అనన్య ప్రయోజనులమై వారి వలె నీ శరణుజొచ్చినాము. మాకు నీవు దక్క వేరు దిక్కులేదు స్వామి. చిరుమువ్వలు నోళ్లు తెరచినట్లుగను సగము విరిసిన తామర పువ్వు వలెను మెల్లమెల్లగా విప్పారినటువంటి నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపనిమ్ము. సూర్యచంద్రులు ఉదయించినట్లు కనిపించు నీ కన్నుదోయి నుంచి జాలువారే కరుణ వాత్సల్యం రసదృక్కులు మాపై ప్రసరించినచో మా కర్మబంధములన్నీ తొలగిపోవును కదా. కనుక మా కర్మబంధములు తొలగగానే మేము నిన్ను చేరుకుందుము కదా. మా వ్రతముకు పొందవలసిన ఫలితము కూడా ఇదియే కదా అని ఆండాళ్ తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియజేస్తోంది. ఆండాళ్ తిరువడిగళే శరణం.
அங்கண்மாஞாலத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளில் கட்டில் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணிவாய் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சேர்தே அம்மேல் விஜயாவோ திங்களும் ஆதித்ய நெழுந்தார் போல் அங்கனி ரெண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குது ஏல் எங்கள் மேற் சேப்பம் எழுந்தேல் ஓரும்பாவா.